Rama Ramachandra, భగవంతుడు అందరివాడు. అందరివాడైన భగవంతుని మీద నాకు ఎంతో నమ్మకం ఉంది, పరిపూర్ణమైన విశ్వాసం ఉంది, అచంచలమైన Saranagathi ఉంది. ఇది ఒక భక్తుడు ఆ జగముల తండ్రి అయిన భగవంతుని మీద చూపించే ప్రేమ, చూపించే నమ్మకం. భగవంతుడు ఎక్కడ లేడండి, మనం చూడాలే కానీ అందరిలో ఉన్నది గోవిందుడే. ప్రతి బిడ్డకి ఏదో ఒక రూపంలో భగవంతుడు దర్శనం అవుతూనే ఉంటాడు. కానీ మనం ఆ గోవిందుని దర్శించుకోవడమే ఈ జన్మ యొక్క ఉత్తమమైన రహస్యం అంటే అదే. దీనికి అనుగుణంగా ఒక నిజ జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్పాలి అంటే, బృందావనంలో ఒక సాధువు ఉన్నారు. ఆయన యాక్చువల్గా ఏంటంటే ఇంతకుముందు ఆయన ఒక జడ్జి, ఆయన జడ్జి సాబ్ అంటారు. ఆయన ఈ మధురలో పాగల్ బాబాగా అందరికీ పరిచయం. అతను పాగల్ బాబా ఎలా అయ్యాడు, అసలు ఏమి జరిగింది అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలంటే, ఈ దక్షిణ భారతంలో ఒక రాముని మందిరం, ఒక ఊరు, ఆ ఊరిలో ఒక రాముని మందిరం. అక్కడ బోలా అని ఒక వ్యక్తి ఉండేవాడు. బోలా ఎంత బోలా అంటే అతనికి భగవంతుడు తప్పితే ఇంకోటి లేదు. అతని హృదయంలో ఉంది భగవంతుడే, పరిపూర్ణంగా Saranagathi రఘునాథుడికి. ఇతనికి ఇద్దరు అమ్మాయిలు పెళ్ళికి వచ్చారు. పెద్ద అమ్మాయికి పెళ్లి చేయాలి. ఎలా చేయాలి? తన దగ్గర చూస్తే ఏమీ లేదు, దినదినం గడవడానికే కష్టంగా ఉంది. కానీ ఆ అమ్మాయిలు ఏం చెప్తా అంటే, నాన్న పెళ్లి చేసుకోకుండా మేము ఇక్కడ ఉండలేం కదా, ఎలాగో ఒకలా సేట్జీని అడిగి డబ్బులు తీసుకొని మాకు పెళ్లి చేసేయి, ఆ తర్వాత మేము సంపాదించి ఎలాగైనా ఈ అప్పు తీర్చేస్తామని వాళ్ళు వచ్చి వాళ్ళ నాన్నగారిని చెప్తారు బోలాని. బోలా ఏం చేస్తారంటే సేట్జీ దగ్గరికి వెళ్ళి డబ్బులు కావాలని చెప్తాడు. సేట్జీ డబ్బులు ఇస్తాడు. సరే, అమ్మాయికి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసిన తర్వాత అంటే మాయ ఎలా ఉంటుందంటే, అమ్మాయికి పెళ్ళి అయిన నెల రోజుల్లోనే భర్త చనిపోతాడు. దానివల్ల చాలా ఇబ్బందులకు వస్తారు. కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆ కుటుంబం ఎలాగైనా అప్పు తీర్చేయాలని ఆ అమ్మాయిలు, కూతుర్లు, బోలా అందరూ కష్టపడి డబ్బులు అలా చేర్చి ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి సేట్జీకి ఇస్తూ ఉంటారు. అలా మొదటిసారి సేట్జీకి ఇచ్చినప్పుడు సేట్జీ ఏం చేస్తాడంటే ఒక స్లిప్లో రసీదు రాస్తాడు, ఇంత డబ్బులు ముట్టింది అని రాస్తాడు. రాసిన తర్వాత అడుగుతాడు, నీకు ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని. అప్పుడు బోలా ఏం చెప్తాడంటే, అంతా రఘునాథుడు ఇచ్చాడు అంటాడు. అనగానే సేట్జీ, ఓహో వీడు ఇతను బోలా, ఇతను మోసం చేసేద్దాం అనే ఉద్దేశంతో ఏం చేస్తాడంటే, ఆ బోలా నాకు కొంచెం మంచినీళ్ళు కావాలి తీసుకురా అంటాడు. సరే, బోలా లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తెస్తూ ఉండగా ఈ రిసిప్ట్ ఏదైతే రాశాడో అది తీసుకెళ్ళి ఒక షెల్ఫ్లో పెట్టేస్తాడు. పెట్టేసి ఒక ఖాళీ కాగితం ఇచ్చేస్తాడు మడిచేసి. ఈ బోలా అనే వ్యక్తి ఆ కాగితం తీసుకొని, ఇప్పుడు అతనికి ఇవి ఏమీ సంబంధం లేదు, అతనికి పూర్తిగా బోలాకి Saranagathi. అతనికి ఆ కాగితంలో ఏం రాశారు, ఎంత డబ్బులు ఇచ్చాం, ఏమి ఇచ్చాం, అసలు ఏమీ సంబంధం లేదు. పూర్తిగా అణు అణువ అడుగు అడుగున తోడుగా భగవంతుడు ఉన్నాడు, నేను చేసే ప్రతి కర్మలో భగవంతుడు ఉన్నాడు. చూసారండి ఎంత గొప్ప విషయం ఏంటంటే, మనం చేసే ప్రతి కర్మలో భగవంతుని కలుపుకుంటే అది నిష్కామ కర్మ అవుతుంది.
అలా ఆ భక్తుడు ఆ బోలా ఆ రసీదుని తీసుకుని ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో రాముల వారి పటం కింద పెట్టేసి ఆయనకి వెళ్ళిపోతుంటాడు, తన పని తను చేసుకుంటుంటాడు. ఇలా డబ్బులు ఇవ్వడం, ఇతను రిసిప్ట్ ఖాళీ పేపర్ ఇవ్వడం, ఆ మడిచిన ఖాళీ పేపర్ తీసుకొచ్చి ఆ రాముని యొక్క చరణాల కింద దగ్గర పెట్టడం, ఇది నిత్యకృత్యం అవుతూ ఉంటుంది. సరే, ఇలా చేసి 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 మొత్తం మీద సేఠ్జీ దగ్గర తీసుకున్న అప్పు మొత్తం తీర్చేస్తాడు. కానీ సేఠ్జీ గొడవకు వస్తాడు, నువ్వు నాకు డబ్బులు ఇవ్వలేదు అంటాడు. ఆ ఊళ్ళో అందరి ముందు వచ్చి డబ్బులు ఇవ్వలేదు అంటాడు. కానీ ఊళ్ళో అందరికీ తెలియదు అంటే బోలా అంటే ఏంటో. కానీ ఈ సేఠ్జీ ఏం చేస్తాడంటే ఈ ఊళ్ళో కూడా కష్టం నాకని కోర్టులో కేసేస్తాడు. ఇప్పుడు బోలా కోర్టుకు వచ్చాడండి. బోలా వచ్చాడు, సేఠ్జీ వచ్చాడు, జడ్జి ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ మధ్య డిస్కషన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు జడ్జి అడుగుతున్నాడు, ఏంటి బోలా నువ్వేమో అప్పు తీసుకున్నావు అంటే అసలు ఇవ్వలేదు అంటే, లేదయ్యా నేను ఇచ్చేసాను అంటాడు బోలా. అలాగనే మరి నువ్వు ఇచ్చేవనడానికి ఏదైనా సాక్ష్యం ఉందా? బోలా అంటాడు, ఇప్పుడు ఒకటండి, ఒక విచిత్రమైన విషయం ఏంటంటే యద్భావం తద్భవతి అంటారు. ఇప్పుడు మన ఆలోచనలు ఎప్పుడు భగవంతుడి చుట్టే ఉంటే నన్ను సాక్ష్యం ఎవరైనా ఉన్నారా, లేకుంటే నిన్ను ఆదుకునేవాడు ఎవరైనా ఉన్నారా, నీకు రక్షణ ఎవరు ఉన్నారా, ఏ మాట చెప్పినా ఆ భక్తుడు ఏం చెప్తాడు, నాకు భగవంతుడే ఉన్నాడు అంటాడు. అలాగే బోలా అడిగిన వెంటనే ఆయన మనసు ఎక్కడుందండి, మొత్తం భగవంతుడితో ఐక్యం అయిపోయింది కంప్లీట్గా. అందుకే ఇమీడియట్గా ఏమన్నంటే రఘునాథుడు ఉన్నాడండి, నేను డబ్బులు ఇస్తున్నప్పుడు మధ్యలో రఘునాథుడు ఉన్నాడు అంటాడు. అలాగనే జడ్జి ఈ రఘునాథుడు ఎవడు అప్పుడు ఆలోచిస్తాడు, ఓహో ఈ బోలా ఉన్న ఊళ్ళో రఘునాథుడు అనే వ్యక్తి కూడా ఉన్నాడేమో, అతను ఒక నోటీస్ పంపిద్దాం కోర్టు నుంచి, నెక్స్ట్ వాయిదాలో వచ్చి అటెంప్ట్ కావాలని చెప్పి దీన్ని వాయిదా వేసేసి ఒక నెల రోజులకు వాయిదా వేసేసి వీళ్ళందరినీ పంపించేస్తాడు. పంపించి జడ్జి ఏం చేస్తారంటే, జడ్జి తన దగ్గర ఉన్న ఎవరైతే ప్యూన్ ఉంటారో ప్యూన్ పిలిచి, అది ఆఫీస్ బేరర్ ఎవరైతే ఉంటారో అతను పిలిచి, బాబు నువ్వు వెళ్ళి పలానా ఊరికి వెళ్ళి అక్కడ రఘునాథుడు అనే వ్యక్తికి ఈ నోటీస్ ఇచ్చిరమ్మంటాడు. సరే, ఇతను తీసుకుని అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఎక్కడ రఘునాథుడు అంటే ఎవరు ఏం చెప్పట్లేదు. వచ్చి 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 ఒక గుడి దగ్గర రామ మందిరం దగ్గరికి వస్తాడు. అక్కడ పూజారి కూర్చొని ఉంటారు. పూజారి దగ్గరికి వచ్చి అడుగుతాడు, ఏమండి రఘునాథుడు అనే అతను ఎవరంటే ఇక్కడ ఊళ్ళో ఆయనకు ఒక నోటీస్ వచ్చింది కోర్టు నుంచి ఇస్తున్నాము, ఆయన కోర్టుకు హాజరు కావాలి పలానా తారీఖు అంటాడు. అప్పుడు పూజారి, ఈ పూజారి పరమభక్తుడు, ఆయన పరమభక్తుడు రాముల వారికి, రాముల వారితో మాట్లాడుతూనే ఉంటారు. ఆ విగ్రహం ముందు కూర్చుంటే ఈయనకు విగ్రహం కాదు అది మొత్తం, అది పరిపూర్ణమైన భగవంతుని యొక్క అనుగ్రహం. సో ఈ పూజారి ఏం చేస్తారంటే వెంటనే భగవంతుని అనుగ్రహంతో తెలుసుకుంటాడు ఏం జరిగింది. ఓహో, బోలా అనే వ్యక్తికి ఈ ఇబ్బంది వచ్చింది, ఆ బోలా అనే వ్యక్తి భగవంతుడు నాకు సాక్ష్యం అని చెప్పాడు, అందుకే ఈయనకు నోటీస్ వచ్చింది అనుకొని ఏం చేస్తారంటే నోటీస్ తీసుకొని, సరే అండి నేను నోటీస్ ఇస్తాను రఘునాథుడికి, మేమేం ఆలోచించకండి, ఆ రోజు రఘునాథుడు వస్తాడని చెప్పి పంపించేస్తాడు. ఈ కోర్టు ప్యూని పంపించేస్తాడు. ఇప్పుడు ఈ పూజారి ఆ నోటీస్ని తీసుకొని భగవంతుని పాదాల ముందు పెట్టి భగవంతుడితో అంటాడు, భగవంతుడా అసలు చూడండి ఎంత విచిత్రం అంటే, తండ్రి నీకు భక్తులు అలా వచ్చి ఎన్నెన్నో సమర్పిస్తారు, అంటే నీకు నిండు బంగారు ఇస్తారు, నీకు ఏమి కావాలంటే అన్ని ప్రసాదానికి అన్నీ చేస్తారు, నీకు నైవేద్యం ఇస్తుంటారు, అసలు నీకు పంచభక్ష పరమాన్నాలు పెడుతూ ఉంటారు కంప్లీట్గా. చూసావా తండ్రి, ఈరోజు కొత్త విచిత్రం ఏమిటంటే నీకు ఒక నోటీస్ కూడా వచ్చింది, అంటే ఫస్ట్ టైం నువ్వు వెళ్ళబోతున్నావు కోర్టుకి అని చెప్తారు. చెప్పి రాముల వారి ముందు చెప్పి రాముల వారితో చెప్తాడు, రామా ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో రామా, నువ్వు ప్రత్యక్షంగా ఉన్నావు, దానిలో తిరుగులేదు. ఎందుకంటే నువ్వు లేని ప్రదేశం ఏముంది, భగవంతుడు లేని ప్రదేశం ఏదైనా ఉందా? కానీ ఈ బోలా అనే భక్తుడు చూసావా తండ్రి, నిన్ను ఎంత Saranagathi, ఎంత పరిపూర్ణమైన Saranagathi. ఆ రోజు ఆ గజేంద్రుని రక్షించడానికి నువ్వు వెళ్ళావు, అలాగే ఇప్పుడు చాలామంది గజేంద్రులు ఉన్నారు ఈ కలియుగంలో, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో రక్షించాలి రామా, పలానా తారీఖు నువ్వు రక్షించాలని చెప్పుకుంటాడు. చెప్పిన తర్వాత పూజారి ఏం చేస్తారంటే, ఇంకా ఎప్పుడైతే ఏ రోజైతే కోర్టుకి భగవంతుడు వెళ్ళాలో ఆ రోజు మళ్ళీ భగవంతుడి దగ్గరికి వచ్చి చెప్తాడు. భగవంతుడికి ఏం చెప్తా అంటే, తండ్రి నీ ఇష్టం, నువ్వు ఏదైనా ధరించి వెళ్ళు, ఇక్కడ నీకు లేనిదేంటి, ఏదైనా ధరించి వెళ్ళు, కానీ ఒకటి మాత్రం సత్యం తండ్రి, నువ్వు వెళ్ళాలి. ఎందుకంటే బోలాకి నీవు తప్పితే ఇంకో లేడు, అసలు ఇంకా అసలు ఏమీ తెలియదు తనకి, ప్రపంచంతో సంబంధం లేదు, పూర్తిగా ఉన్న అనుబంధం నీతోనే. బోలా ఆలోచన ఎలా ఉందంటే, తండ్రి నీవు బోలా వాడివి, బోలా నీ వాడు అంతే. అంటే ప్రతి భక్తుడు అనుకుంటాడండి భగవంతుడితో, భగవంతుడా నువ్వు నావాడు, నేను నీ వాడను, ఇది ఉంటే చాలండి భగవంతుడు తిరిగి వస్తాడు, తప్పకుండా వస్తాడు, ఎందుకు రాడు, తప్పకుండా వస్తాడు. ఈ పూజారి అడుగుతాడు భగవంతుని, నువ్వు ఎటువంటి పరిస్థితులు వెళ్ళాలి అని. సరే, ఇది జరిగిపోయింది. ఇప్పుడు కోర్టులో అందరూ ఉన్నారు. ఇప్పుడు జడ్జి అడుగుతున్నాడు, చెప్పు, నువ్వేదో సాక్ష్యం చెప్పావు కదా రఘునాథుడు, మరి రఘునాథుడు వస్తాడా ఏమిటి అని అంటే, ఈయన అంటాడు, లేదండి, బోలా చెప్తాడు, ఆయన లేని ప్రదేశం అండి, అన్ని చోట్ల ఉన్నది ఆయనే, ఆయన రాకుండా అక్కడ పోతాడు అంటాడు బోలా భక్తుడు. అంత పరిపూర్ణ విశ్వాసం. అనగానే ఇప్పుడు ఏం చేస్తారంటే, అక్కడ ఎవరైతే ఆఫీస్ బేరర్ ఉన్నారో అతను 3 సార్లు రఘునాథ్ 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 హాజరయ్యాడా, హాజరా, రఘునాథ్ హాజరు, రఘునాథ్ హాజరు, రఘునాథ్ హాజరు అంటారు. అలాగానే ఇప్పుడు వస్తున్నాడండి భగవంతుడు. ఏమని వర్ణించాలి ఆ తండ్రిని? ఆ తండ్రికి ఎలా వచ్చినా, అంటే ఏ రూపంలో వచ్చినా ఆయనకున్న అద్భుతమైన ఏదైతే ఆకారం ఉందో, ఏదైతే ఆయన యొక్క విభూతి ఉందో అది దర్శించుకోవాలండి. ఇప్పుడు భగవంతుడు వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు అంటే, వృద్ధుడు, చేతిలో కర్ర ఉంది, బట్టల కొంత చినిగిపోయిన బట్టలు, చాలా పేదరికంలో ఉన్న వ్యక్తి. ఎంత పేదరికం అయితే ఏమిటంటే, మెడలో ఉన్న తులసిమాల చాలదా, ఆయన పెట్టుకున్న గంధం చాలదా? అదే అండి ఆయన విభూతి. భగవంతుని యొక్క విభూతి ఎక్కడ అంటే మేడల్లో లేదు, లక్షల కోట్లలో లేదు. ఆయన విభూతి అంతా ఎక్కడ ఉందంటే చూసారా, తులసి మాలలో ఉంది, ఆయన పెట్టుకున్న గంధంలో ఉంది. సో ఈ తండ్రి వచ్చాడు, భగవంతుడు వచ్చాడు. వచ్చిన వెంటనే జడ్జి అడిగాడు, నువ్వేనా రఘునాథుడు అంటే భగవంతుడు అనండి, నేనే రఘునాథుడు, నన్ను రఘునాథుడు అంటాడు, రామ అంటాడు, ఈయన చెప్తున్నాడు, ఈయన పేర్లని చెప్తున్నారు. ఇప్పుడు ఒకటండి, మన మనసు భగవంతుడి మీద ఉంటే ఏమి చెప్పకుండా కూడా భగవంతుడు అర్థమైపోతాడు. మన మనసు అక్కడ లేదనుకోండి, ఎన్ని చెప్పినా అర్థం కాదు భగవంతుడికి. జడ్జి ఒక భ్రమలో ఉన్నాడు, ఎవరో ఇతను ఫలానా వ్యక్తి, ఎవరో వ్యక్తి వచ్చాడు.
సరే అడిగాడు. అడిగిన వెంటనే నువ్వు చూసావా అంటే నేను చూశానండి అంటాడు. అంటే ఈ బోలా అనే వ్యక్తి డబ్బులు ఇవ్వడం నువ్వు చూశానండి, ఆ రసీదులు సేటు తను కూర్చున్న కుర్చీకి ఎదురుగుండా ఒక షెల్ఫ్ ఉందండి, షెల్ఫ్లో పెట్టాడు అని రామచంద్రుడు చెప్తాడు. ఏమండి, భగవంతుడికి తెలియంది ఉందా అండి? ఆయనకి తెలియని ప్రదేశం ఉందా? చీమ చిటుక్కైనా ఆయనకి తెలిసిపోతుంది అంటాం, అంతే కదండి. అటువంటి భగవంతుడికి మనం ఏమి దాచిపెట్టాల్సిన అవసరం లేదు, అన్నీ ఆయనకి తెలుసు. దాచిపెట్టాల్సింది ప్రేమ. ప్రేమకి ఆయన వశమైపోతాడు. అలా ఎప్పుడైతే చెప్పారో ఈ జడ్జి వ్యక్తులు పంపించి వాళ్ళ ఇంట్లో చూస్తే, షేట్ ఇంట్లో చూస్తే కరెక్ట్గా ఆ షెల్ఫ్లో పలానా చోట పలానా అరలో ఆ రిసిప్ట్లు ఉంటాయి. ఉన్న వెంటనే ఇంకా జడ్జి ఇమీడియట్గా తన జడ్జిమెంట్ ఇచ్చేస్తాడు. ఇచ్చేస్తారు, అందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు జడ్జి ఆలోచిస్తున్నాడు, ఇదేంటి విచిత్రమైన కేసు అంటే ఇంకా అందరూ వెళ్ళలేదు. ఇంకా ఏమిటంటే జడ్జి ఫస్ట్ ఆలోచిస్తున్నాడు, జడ్జిమెంట్ ఇచ్చేసి ఆలోచిస్తున్నాడు, ఏంటి అందరూ ఇది ఒక విచిత్రమైన కేసుగా ఉంది, చాలా కేసులు చాలా సంవత్సరాలు నడుస్తుంటాయి, అటువంటిది ఇమీడియట్గా సొల్యూషన్ వచ్చేసింది, దీనిలో ఏదో అద్భుతం ఉంది అని జడ్జి బోలాని అడుగుతాడు. బోలా, అసలు ఎవరు ఈ రఘునాథుడు, ఎక్కడ ఉంటాడు? మాతోనే ఉంటాడండి. ఓకే, మీరు ఎక్కడ ఉంటారు? మేము రఘునాథ్తోనే ఉంటామండి అంటాడు. అర్థం కాదు జడ్జికి, ఏంటి ఏం చెప్తున్నాడు, ఇంతకీ ఎక్కడయ్యా ఆయన ఎక్కడ ఉంటాడు అంటే అక్కడ ఒక రామ మందిరం ఉంది, రామ మందిరం, ఓహో రామ మందిరం కట్టించాడేమో అనుకుంటాడు జడ్జి. ఆ రామ మందిరంలో కూర్చొని ఉంటాడండి రఘునాథుడు అంటాడు. అప్పుడు జడ్జికి అర్థమవుతుంది, ఓహో. అప్పుడు పిలుస్తాడు ప్యూని పిలిచి, బాబు నువ్వు నోటీస్ ఎక్కడ ఇచ్చావు అంటాడు. నేను నోటీసు రామ మందిరంలో ఇచ్చాను అంటాడు. అప్పుడు ఈయనకు రియలైజ్ అయిపోయి జడ్జికి ఇంకా పరుగు పరుగున ఆ ప్రదేశానికి వెళ్తాడు. బృందావనానికి వెళ్ళిపోయి ఆ రామ మందిరం దగ్గరికి వెళ్ళి రాముని చూసి బోరున ఏడుస్తాడు. ఏడ్చిన వెంటనే అక్కడ పూజారి ఉన్న వాళ్ళంతా, ఎందుకయ్యా జడ్జి, ఇప్పుడు ఆయన ఇంతకుముందు జడ్జి, ఎప్పుడైతే నాకు దేహంతో సంబంధం ఉందో దానికి కీర్తి ఉంటుంది, దేహంతో సంబంధం ఉందో నాకు ఒక పదవి ఉంటుంది. ఎప్పుడైతే నేను దేహ స్వరూపుని కాదు నేను ఆత్మస్వరూపుని అనుకున్నా వెంటనే ఏమైపోతుందంటే ఇంకా భగవంతుడు తప్పితే ఇంకోటి ఉండదు. అందువల్ల నేను ఖరీదైన కాల్లో వచ్చానా, లేకుంటే నేను ధరించిన ఏదైతే దుస్తులైతేనేమి నాకు అవన్నీ ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు నేను బోలా ఏడుస్తున్నాను, ఎవరున్నారు, నేను జడ్జిని, ఇంతమంది నన్ను చూస్తున్నారే, నేను ఏడవడం ఏంటి, అనవసరం. లోపల ఉంది ఆత్మ, ఉంది ప్రేమ, ఉన్నది ఆర్తి. సో పూర్తిగా భగవంతుని ముందు కూర్చొని ఏడుస్తున్నాడు, ఏంటి తండ్రి ఎంత తప్పు చేశాను నేను, ఎంత తప్పు చేశాను అని క్షమాపణ కోరుతుంటాడు భగవంతుని. కోరి ఇంకా అప్పటికప్పుడు ఏం చేస్తాడంటే ఆ బృందావనంలోనే ఇంకా ఉండిపోవాలి, ఈ జడ్జి వద్దు ఇంకోటి వద్దు అని ఆయన బృందావనంలోనే ఉండిపోతాడు. ఆ బృందావనంలో ఎలా ఉన్నాడు ఆయన అంటే, బృందావనంలో నిలబడే ఉంటాడు, కూర్చోడు అసలు. బృందావనంలో కూర్చోవడం అన్న మాటే లేదు. ఎందుకు కూర్చోలేదు, ఎందుకు ఏమిటి అని అడిగితే కారణం ఏమిటంటే, ఆ రోజు కోర్టులో జడ్జిగా నేను కూర్చున్నాను, ఈ రఘునాథుడు, ఈ పరమాత్మ, ఈ జగముల తండ్రి నిలబడ్డాడు. అయ్యో ఎంత తప్పు చేశాను, నా తండ్రిని నిలబెట్టానే అని చాలా బాధపడి బాధపడి ఇక జీవితాంతం నేను కూర్చోకూడదని ఒక నిర్ణయం తీసుకుని బృందావనంలో ఉన్నప్పుడంతా కూడా నిలబడే ఉండేవాడు. నిలబడి ఉండడమే కాకుండా బృందావనంలో భగవంతుని దర్శనం చేసుకోవాలంటే కూడా గుడి లోపలికి వెళ్లకుండా బయట నుంచే, అంటే భగవంతుడు నీకు నేను ముఖం ఎలా చూపించాలి అని ఒక పశ్చాత్తాపంతో ఉంటాడు. ఏమండి, భగవంతుడు ఎంతటి కరుణామయుడండి. మనం ఎన్ని తప్పులు చేసినా, అంటే ఒక బిడ్డ ఎన్ని తప్పులు చేసినా అమ్మ అనగానే అమ్మ వచ్చి ఎలా హత్తుకుంటుందో, లేదు ఒక బిడ్డ ఒక మురికి బట్టలతో ఉన్న తల్లి హక్కున ఎలా తీసుకుంటుందో, అలాగే ఎప్పుడైతే మనలో ప్రేమ చిగురించి తండ్రి నేను చేసిన తప్పు నీవు తప్ప నాకు ఇంకెవరు దిక్కు అంటే భగవంతుడు ఎందుకు రాడంటే, భగవంతుడు ఎందుకు కలుపుకోడండి. అందువల్ల మనం అందరం కూడా పరిపూర్ణమైన ప్రేమతో, పరిపూర్ణ విశ్వాసంతో ఆ రామచంద్రుని, ఆ గోవిందుని వేడుకుంటే వారి దర్శన భాగ్యం ఎప్పుడూ మనకు కలుగుతూనే ఉంటుందండి. నమస్కారం అండి.